అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ మొదటి భాగం. రచయిత హారిక గారు. ఒక పెద్ద బ్లాక్ కలర్ కారు వచ్చి హార్స్ బన్ ముందు ఆగడంతో ఆ డోర్ తీసుకుని ఇద్దరు బ్లాక్ సూట్ వేసుకున్న షూట్స్లో ఒక అమ్మాయిని బలవంతంగా బయటకు తీసుకుని వస్తూ ఉండగా ఆ అమ్మాయి ఎవరు మీరు, ఏం చేస్తున్నారని గట్టిగా అరుస్తూ వారి చేతిలో నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. అయితే ఆ ఇద్దరు గార్డ్స్ కోపంగా ఆ అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళి లోపల ఉన్న ఒక వ్యక్తి దగ్గర విసురుగా వదిలేశారు. 6 feet height, suit boot వేసుకొని హ్యాండ్స్ పాకెట్లో పెట్టుకుని అటువైపుగా తిరిగి ఉన్న అతని వైపే చూస్తూ ఎవరు నువ్వు, ఎందుకు నన్ను ఇలా బలవంతంగా ఇక్కడికి రప్పించావు అని అరుస్తూ ఉండగా అతను వెనక్కి తిరిగి తన వైపే చూడగా అతని కళ్ళు నిప్పుల్లా ఎర్రగా మండిపోతున్నాయి. అతన్ని చూసిన క్షణమే నువ్వా, ఎందుకు నన్ను ఇక్కడ కిడ్నాప్ చేయించావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావని గట్టిగా అరిచింది. వెంటనే అతను కోపంగా వచ్చి ఆ అమ్మాయిని పట్టుకుని ఈడ్చుకుంటూ పక్కనే ఉన్న గది లోపలికి తీసుకుని వెళ్తుండగా ఆ అమ్మాయి ఏం చేస్తున్నావు నువ్వు, ఇక్కడికి నన్ను ఎందుకు తీసుకుని వెళ్తున్నావు అని గట్టిగా అరవసాగింది. అలా ఆ గది లోపలికి తీసుకుని వెళ్ళిన అతను ఆ అమ్మాయిని విసురుగా అక్కడ ఉన్న గడ్డిపైన వేసి వెంటనే ఆ గది తలుపులు వేశాడు. ఈ లోపుగా అక్కడి నుంచి లేచిన ఆ అమ్మాయి అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు తలుపులు వేస్తున్నావు, అసలు అప్పుగా తీసుకున్న డబ్బు కోసం ఎవరైనా ఇలా చేస్తారా అని, నీకెంత కావాలంటే అంత డబ్బులు మేమే తీర్చేస్తామని అతన్ని నెట్టుకుంటూ ఆ తలుపు దగ్గరకు వెళ్ళాలని చూసింది. వెంటనే అతను తనని గట్టిగా పట్టుకుని పక్కనే ఉన్న గోడకు అదవి పట్టి తన కళ్ళలోకి అంతే చూస్తూ నువ్వు ఇవ్వబోతున్నావా అంటూ కోపంగా తనకి శ్వాస తగిలేంత దగ్గరగా వెళ్ళాడు. అంత దగ్గరగా ఉన్న అతని కళ్ళల్లో అప్పు ఒక్కటే కారణం కాదు, ఇంకేదో కోపం కనిపిస్తోంది. అతని మాటలకు తన నోటి వెంట మాట రాలేదు. వెంటనే అతన్ని దూరంగా నెట్టాలని చూసింది, కానీ అది తన వల్ల కాలేదు. ఇదంతా ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వండి అని అరుస్తూ ఉండగా కోపం వచ్చిన అతను మళ్ళీ అంతే గట్టిగా పట్టుకుని తన ఫేస్లో ఫేస్ పెట్టి don't push your luck, ఇప్పటి వరకు నిన్ను బ్రతకనిచ్చాను సంతోషించు అని దూరంగా తనని విసిరేసి ఆవేశంగా తలుపు తీసుకొని బయటకు వెళ్ళి తలుపుని లాక్ చేసేశాడు. అతను బయట ఉన్న గార్డ్స్కి కోపంగా ఎవరూ లోపలికి వెళ్ళడానికే వీల్లేదు, తనని బయటకు రానివ్వడానికి కూడా వీలు లేదు, తను ఎక్కడికైనా పారిపోతే మిమ్మల్ని చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి కార్ ఎక్కబోయాడు. అంతలో గదిలో ఉన్న తను నన్ను బయటకు వెళ్ళనివ్వండి, నన్ను ఎవరిలా బంధించలేరు, మర్యాదగా తలుపు తీస్తారా లేక తలుపుని బద్దలు కొట్టాలా అని అంటూ గట్టిగా చప్పుడు చేస్తూ అరుస్తూ ఉండగా కోపం వచ్చిన అతను వెంటనే తన కార్ డిక్కీ ఓపెన్ చేసి అక్కడ ఉన్న బలమైన తాళ్ళను బయటకు తీశాడు. అంతే ఆవేశంగా గదిలో పలికి వెళ్ళి కుర్చీలో తనని కూర్చోబెట్టి కాళ్ళు చేతులు బలవంతంగా గట్టిగా కట్టేశాడు. వెంటనే మూతికి ప్లాస్టర్ వేసి అక్కడి నుంచి బయలుదేరాడు. అలా కారులో వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయిని బ్యాగ్ అక్కడ కనిపించింది. వెంటనే దాన్ని ఓపెన్ చేసి చూడగా తన ఐడి కార్డ్ కనిపించింది. వెంటనే తన పర్సనల్ సెక్రటరీకి కాల్ చేశాడు.
కాల్ లిఫ్ట్ చేసిన secretary, hello sir, how can I help you అని అనగా అతను నాకు వెంటనే ఒక డాక్యుమెంట్ తయారు చేయాలని అన్నాడు. Yes sir, tell me what document అని అతను అడగగా, ఇది బిజినెస్కి సంబంధించింది కాదు, నా పర్సనల్ లైఫ్కి సంబంధించిందని అన్నాడు. అతను కొంచెం ఆలోచిస్తూ దేని గురించి సార్ అని అనడంతో I want to married someone, దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడండి అని అన్నాడు. ఒక్కసారిగా ఆ సెక్రటరీ షాక్ అయ్యాడు. ఆ సిటీ మొత్తంలో హై రేంజ్ ఉన్న బ్యాచిలర్ బిజినెస్ మ్యాన్ నోట ఆ మాట వినడం షాక్గానే ఉంది అతనికి. సరిగ్గా నిన్న మార్నింగ్ అదొక అందమైన ప్రదేశం. అప్పుడే మార్కెట్ నుంచి రెస్టారెంట్కి కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని అలా సైకిల్పై వస్తూ ఉంది శ్రేష్ఠ. పల్చటి చర్మం, పొడవైన జుట్టు, మృదువైన పెదవులు, కలువలను తలపించే కళ్ళు, నల్లటి ఒత్తైన కనుబొమ్మలు, చూసిన వెంటనే చూడ చక్కగా కనిపించే ఆమె రూపం. అలా తను వెళ్తూ ఉండగా పక్కనే ఉన్న గుర్రపుశాల కనిపించింది తనకి. వాళ్ళు ఆ ఊరు వచ్చిన దగ్గర నుంచి ఆ గుర్రపుశాల అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా అటువైపుగా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఆగి వాటిని చూస్తూ గడిపేసేది. అలాంటిది ఈరోజు వాటిని చూసే అవకాశం రావడంతో వెంటనే సైకిల్ పక్కన పార్క్ చేసి ఆ గ్రౌండ్ దగ్గరకు అలా నడుచుకుంటూ వెళ్ళింది. అయితే గుర్రాలన్నీ కూడా పరిగెడుతూ వాటి ట్రైనింగ్ అవి తీసుకుంటూ ఉండగా తనకి ఇష్టమైన గుర్రం జాకీ వైపు తన కళ్ళు వెళ్ళాయి. అయితే అలా ఆ గుర్రం తిరుగుతూ ఉన్నప్పుడు శ్రేష్ఠ కళ్ళు దానిపై రైడ్ చేస్తున్న అతనిపై పడ్డాయి. చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. 6 ఫీట్ హైట్తో ఫిట్ బాడీ వేసుకొని ఫేస్లో స్మైల్ లేకుండా కోపంగా ముందుకు చూసుకుంటూ అలా హార్స్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఏంటతను ఇంత కోపంగా చేస్తున్నాడు అని అతని వైపే చూస్తున్న శ్రేష్ఠ వైపే తన కళ్ళు తిప్పి చూశాడు. అలా అతను తన వైపు చూసిన వెంటనే ఏదో అయిపోయినట్టుగా తన మనసులో అనిపించింది శ్రేష్టకు. అలాగే హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంది. తన కళ్ళని అతని వైపు నుండి చూపు తిప్పుకోలేకపోయింది. అలా కొద్ది క్షణాలు ప్రపంచమంతా ఆగిపోయినట్లుగా వారిద్దరూ ఒకరి కళ్ళల్లో ఒకరు అదే విధంగా చూసుకుంటూ ఉన్నారు. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన గుర్రపుశాల మేనేజర్, ఏంటమ్మాయి ఎప్పుడూ ఇలా చూడ్డమేనా, ఎప్పుడైనా ట్రై చేస్తావా అని అన్నాడు. వెంటనే అతని కళ్ళ నుండి తప్పించుకొని అయ్యో లేదండి, నాకు చాలా భయం అంటూ నేను త్వరగా వెళ్ళాలని చెప్పి వెంటనే అక్కడి నుంచి బయలుదేరింది. ఏంటి ఈ అమ్మాయి ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇంత కంగారుగా బిహేవ్ చేస్తోంది అని అనుకొని అతని పని అతను చూసుకుంటూ ఉన్నాడు. అయితే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిన శ్రేష్ఠ వాళ్ళ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోయింది. సైకిల్ టైర్ పంచర్ కావడంతో దానిని పక్కన పెట్టి తను తీసుకున్న వస్తువులు రెస్టారెంట్ లోపలికి తీసుకొని వెళ్ళింది. వాళ్ళ అన్నయ్య వినయ్ అక్కడ పనిచేస్తూ, ఇవన్నీ నీకెందుకురా, నేను చూసుకుంటాను కదా అని అన్నాడు. అప్పుడు శ్రేష్ఠ, ఏమైందన్నయ్య, మన ఫ్యామిలీ అంతటికీ కోసం నువ్వు ఒక్కడివే ఇలా కష్టపడుతున్నావు, అలాంటిది నేను ఇది మాత్రం చెయ్యలేనా అని అంది. సరే కానీ నీ కాలేజీకి టైం అవుతుంది లేదా అని అన్నాడు వినయ్. ఇవాళ నా అప్లికేషన్ సక్సెస్ అయ్యిందో లేక రిటర్న్ వచ్చేసిందో కూడా చూడాలి కదా అన్నయ్య, అయినా పెట్టేటప్పుడు నాకు బాగానే ఉంది కానీ ఇప్పుడు మాత్రం ఏదోలా ఉంది అని తను అనగా, ఏమైందిరా అలా అంటున్నావని వాళ్ళ అన్నయ్య వినయ్ అనడంతో, నాకు ఆ కాలేజీలో సీటు వచ్చిందంటే మీ అందరినీ వదిలి అమెరికా వెళ్ళిపోవాలి కదా, అదే బాధగా ఉంది. అంతేకాకుండా అమ్మ చనిపోయాక నాన్నను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేదని అనడంతో, అలా ఏమీ ఉండదులే, కంగారు పడకు, ఇప్పటి వరకు అందరితో కలిసే కదా ఉన్నావు, ఇక నుంచైనా మంచి లైఫ్ లీడ్ చేయి నాన్న, నాన్న సంగతి నేను చూసుకుంటానని వినయ్ చెప్పడంతో వాళ్ళ అన్నయ్యని హక్ చేసుకుని thank you అన్నయ్య, you are the best brother అని చెప్పి అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళింది శ్రేష్ట. ఒక 20 ఎకరాల విస్తీర్ణంలో ఒక పెద్ద అద్దాల భవనం, దాని చుట్టూ ఎన్నో రకరకాల మొక్కలు, చెట్లు, వాటిని చూసుకోవడానికి ఇంటి నిండా పని మనుషులకు. అయితే అది జిఎంజీ ఇండస్ట్రీస్ చైర్మన్ అయిన గౌతమ్ నందా ఘట్టమనేని ఇల్లు. చిన్న వయసు నుండే తన కుటుంబాన్ని తన సొంత చేతుల మీదకి తీసుకొని స్వయంగా తనే బిజినెస్ పనులన్నీ చూసుకుంటూ వస్తున్నవాడే ఈ గౌతమ్ నందా. 6 ఫీట్ హైట్, కట్టి బాడీ, 28 ఏళ్ల వయసు, యాష్ కలర్ కళ్ళు, లైట్ గడ్డం, సిల్కీ హెయిర్, చూడగానే ఏ అమ్మాయికైనా కళ్ళు తిప్పుకోలేనటువంటి రూపం తనది. అయినా సరే పెళ్ళి అనే ఆలోచన లేకుండా ఇప్పటి వరకు కుటుంబం కోసమే బ్రతుకుతూ వచ్చాడు. ముక్కు మీద కోపంతో ప్రతి ఒక్క విషయాన్ని కోపంతోనే చూసేవాడు ఈ గౌతమ్. ప్రతి ఒక్క విషయంలో స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకునేవాడు. తను అనుకున్న దానికి అడ్డొచ్చినా లేదా తన ఫ్యామిలీ జోలికి ఎవరు వచ్చినా చంపడానికి కూడా వెనుకాడేవాడు కాదు గౌతమ్. అయితే ఇంత బలమైన గౌతమ్కి ఉన్న ఒకే ఒక్క భయం తన తమ్ముడు అర్జున్. చిన్నప్పుడు తల్లి చనిపోయే ముందు వాళ్ళ అమ్మకిచ్చిన మాట, తమ్ముడిని ఎటువంటి లోటు లేకుండా చాలా మంచిగా చూసుకుంటానని. ఆ ఒక్క మాటకే కట్టుబడి ఇప్పటి వరకు కూడా తన తమ్ముడికి ఎటువంటి లోటు లేకుండా తను చేస్తున్న పనులు తన తమ్ముడికి తెలియకుండా చూసుకుంటూ ఉన్నాడు. అయితే ఆ రోజు ఉదయం గౌతమ్ సూట్ బూట్ వేసుకొని అలా స్టైల్గా నడుచుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ ఉండగా పక్కనే ఉన్న వాళ్ళ నాన్నమ్మ రెడీ అయ్యావా కన్నా అని అడగగా, ఎస్ నాని, బయలుదేరుతున్నా, స్టార్ట్ అవుతున్నానని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన Arjun hi bro, good morning అని అంటూ పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు. వెంటనే గాయత్రి గారు పని మనిషిని పిలుస్తూ, అర్జున్ బాబు వచ్చాడు, తనకి టిఫిన్ వడ్డించు అని అంటూ ఉండగా, వస్తున్నానమ్మా అని అంటూ పని మనిషి అక్కడికి వచ్చి వడ్డిస్తూ ఉంది. పక్కనే ఉన్న అర్జున్ తన అన్నయ్యకు ఏదో విషయం చెప్పాలని అనుకుంటూ ఉన్నాడు. కానీ పెదవి దాటి ఆ మాట బయటకు రావడం లేదు. అయితే అది గ్రహించిన గౌతమ్ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడగగా, అన్నయ్య ట్రిప్ కోసం ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్తున్నారు, నన్ను కూడా వెళ్ళమంటావా అని తడబడుతూ అడగగా, ఎన్నిసార్లు చెప్పాను అర్జున్, అలా బయటకు వెళ్ళడం సేఫ్ కాదు అని అన్నాడు గౌతమ్. ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన విషయానికి ఇప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండడం ఫూలిష్నెస్ అని చెప్పాలని ఉంది. కానీ అన్నయ్యతో అలా మాట్లాడే ధైర్యం తనకు లేక ఏమీ మాట్లాడకుండా మౌనంగా సరే అన్నయ్య, కాలేజీకి లేట్ అవుతుంది, వెళ్ళిపోతానంటూ లేచి బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే ఎదురుగా ఉన్న గాయత్రి గారు, చూసావా వాడు పెట్టిన టిఫిన్లో కొంచెం కూడా తినలేదు, ఇలా అయితే ఎలా అని అడగగా, వాడు కాలేజీలో తింటాడులే, దాని గురించి ఆలోచించకు అని అనడంతో, సరే వాడి సంగతి వదిలే, నీ వయసు నీకు అర్థమవుతుందా, ఇంకా పెళ్ళెప్పుడు చేసుకుంటావని అడిగింది ఆవిడ. తన పెళ్లి గురించి ఇప్పుడంత ముఖ్యం కాదు అని, అసలు నాకు అలాంటి ఆలోచన కూడా లేదు, అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది నాకు అని అన్నాడు గౌతమ్. అదేంట్రా నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఒక మనిషికి ఒక మనిషి తోడు ఉంటేనే కదా తన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకంటూ భార్య పిల్లలు ఉన్నప్పుడే కదా నీ జీవితం కూడా ఇంకా సంతోషంగా మారుతుందని ఆమె చెప్పడంతో అది పూర్తి కాకముందే అదంతా వినేంత టైం నాకు లేదు నానమ్మ, ఇప్పుడు నా లైఫ్ చాలా బాగుందని చెప్పి నేను ఆఫీస్కి వెళ్ళాలని అక్కడి నుంచి లేచి ఆఫీస్కి బయలుదేరాడు గౌతమ్. అయితే గాయత్రి గారు, నేను ఇంకా చనిపోలేదురా, బ్రతికే ఉన్నాను. నేను పోయేలోపు ఎలా అయినా నీ పెళ్లి చేసి తీరుతానని ఆలోచిస్తూ ఉంది. ఇలా ఉండగా రెస్టారెంట్ దగ్గర నుంచి కాలేజీకి బయలుదేరిన శ్రేష్ఠ అలా వెళ్తూ తన ఫ్రెండ్కి కాల్ చేయగా తన స్కాలర్షిప్ గురించి అలాగే అమెరికా వెళ్ళడం గురించి వాళ్ళ మేడం మధ్యాహ్నం మాట్లాడతానని చెప్పారని చెప్పింది. ఇంకా వెంటనే అలా వెళ్తున్న దారిలో గుర్రపుశాల కనిపించడంతో ఎటు తన స్కాలర్షిప్ గురించి ఆఫ్టర్నూన్ తెలుస్తుంది కాబట్టి కొద్దిసేపు వాటితో గడుపుదామని అనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ కాంపౌండ్ వాల్ బయట నుంచొని చూస్తూ ఉండగా తన దగ్గరికి ఇంతకు ముందు వచ్చినట్లుగా అక్కడ పనిచేసే ఒక అతను వచ్చి, ఏంటి శ్రేష్ఠ, ఎప్పుడు చూసినా వాటి వైపే చాలా ప్రేమగా అలాగే చూస్తూ ఉండిపోతావు, ఒక్కసారి కూడా వాటిని డ్రైవ్ చేయాలని నీకు అనిపించలేదా అని అక్కడి వాళ్ళు అడగడంతో అనిపిస్తుంది, కానీ నాకు భయం అండి అని తను చెప్పడంతో అలా వాళ్ళు కొద్దిసేపు మాట్లాడుతూనే ఉన్నారు. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అతను, సార్ జాకీ కాలు ఫ్రాక్చర్ అయ్యింది సార్, చాలా సీరియస్గా ఉంది తనకి అని చెప్పడంతో వెంటనే అతను అక్కడి నుంచి బయలుదేరాడు. శ్రేష్టకి అది ఇష్టమైన గుర్రం కాబట్టి తను కూడా కంగారుగా చూడ్డానికి బయలుదేరింది. అలా అందరూ దాని దగ్గరకు వెళ్ళి చూడగా దానికి కాలు చాలా బాగా ఫ్రాక్చర్ అవడంతో అది ఇంకా రన్ చేయలేదని వెంటనే దాని యజమాని కాల్ చేసి చెప్పండి ఆ మేనేజర్ అనడంతో వెంటనే వాళ్ళ పని వాళ్ళు కాల్ చేయాలనుకుంటారు. ఇక్కడ ఇలా ఉండగా ఆఫీస్ దగ్గర కార్ దిగుతూ ఉన్న గౌతమ్కి అప్పుడే కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి, హలో సార్, మన జాకీ కాల్ ఫ్రాక్చర్ అయింది అని చెప్పడంతో మారు మాట వినకుండా వెంటనే కాల్ కట్ చేసి వేగంగా కార్ ఎక్కి బయలుదేరాడు. ఫ్రాక్చర్ అయిన కాలు వైపే చూస్తూ దానిపై చెయ్యి వేసి నిమురుతూ, జాకీ తగ్గిపోతుంది, నీకేం కాదని అది గుర్రం అన్న సంగతి కూడా మర్చిపోయి చిన్న పిల్లల్ని ఓదార్చినట్లుగా ఓదారుస్తూ ఉంది శ్రేష్ఠ. అయితే పక్కనే ఉన్న మేనేజర్, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, ఈ విషయం ఆయనకు తెలిసింది, ఆయన ఇప్పుడు దీనిని ఏం చేస్తారో ఏమో తెలియట్లేదే అని కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం చేస్తారు ఆయన, ఆయన చేసేదేంటి, అది కేవలం కాలు ఫ్రాక్చర్ అయ్యింది అంతే కదా, దానికి ఈ గుర్రాన్ని ఏం చేస్తారు అని అంటూ అతన్ని అడుగుతూ ఉండగా, ఒక గుర్రానికి మెయిన్ పాయింట్ కాళ్ళు, ఆ కాలు ఫ్రాక్చర్ అయితే అది ఇంకా రేస్లో పరిగెత్తడానికి పనికిరాదు, ఎన్నో రోజులుగా దాన్ని రేస్ కోసమే తయారు చేస్తున్నారు, ఇప్పుడు ఇలా జరిగిందని ఆయనకు తెలిస్తే ఖచ్చితంగా దాన్ని చంపేస్తాడు, అసలే ఆయనకు చాలా కోపం అని అతను అంటూ ఉండగా, అలా ఏం జరగదు, ముందు ఆయన నెంబర్ నాకు ఇవ్వండి, ఆయనతో నేను మాట్లాడతాను కదా, ఎలాగోలా బ్రతిమలాడతానని తను అంటూ ఉండగానే ఒక కారు వచ్చి ఆ గుర్రపుశాల ఎదురుగా ఆగింది. వెంటనే కాల్ చేయడం ఎందుకు, ఆయనే ఇక్కడికి వచ్చారని పక్కనున్న అతను అనగా శ్రేష్ఠ తిరిగి చూసింది. అంతే, ఉదయాన్నే గుర్రంపై స్వారీ చేస్తూ తన కళ్ళలోకి సూటిగా చూసిన అదే వ్యక్తి ఇప్పుడు కనిపించాడు.
అతను ఆవేశంగా నడుచుకుంటూ వస్తుంటే ఆ గుర్రాన్ని ఏం చేస్తాడో అని శ్రేష్టకు కూడా చాలా భయం వేసి అంతే అలాగే చూస్తూ ఉండిపోయింది. కోపంగా వచ్చిన గౌతమ్ గుర్రం కాలివైపే చూస్తూ గుర్రం వైపు చూస్తూ ఏం జరిగింది అని అంటూ కోపంగా అడిగాడు అక్కడ ఉన్న మేనేజర్ని. అలా అడగగా పరిగెడుతున్నప్పుడు తన కాలు మెలికపడి పడిపోవడం వల్ల కాలు విరిగింది కనుక అది ఇంకా పరిగెత్తలేదని పక్కనే ఉన్న వాళ్ళు అతనితో చెప్తూ ఉండగా ఆవేశంగా తన పాకెట్లో ఉన్న గన్ని బయటకు తీశాడు గౌతమ్. వెంటనే ఏం చేస్తున్నారు మీరు? అది బ్రతకాలని అనుకుంటోంది, అది మీకు గమనించట్లేదా? దాని కళ్ళ వైపు ఒకసారి చూసారా? బాధ కనిపిస్తోంది, అది మాత్రం కావాలని ఆ పని చేసుకుని ఉంటుందా అని శ్రేష్ఠ మాట్లాడుతూ ఉండగా ముందు తనను బయటకు పంపండి అని అన్నాడు గౌతమ్. లేదు, మీరు అలా చేయడానికి వీల్లేదు, నేనున్నంత వరకు దానికి ఏమీ కానివ్వను అని అంటూ చేతులు అడ్డు పెడుతూ ఉండగా కోపంతో చూస్తున్న గౌతమ్ ఇంకా తనని బయటకు నెట్టలేదా అన్నట్లు గార్డ్స్ వైపు చూడగా వెంటనే వారు తనని పట్టుకొని ఆ గది నుండి బయటకు తీసుకొని రావాలని చూశారు. వదలండని వీధిలో ఉంచుకున్న శ్రేష్టను మీ గుర్రం మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి అని అంటూ వెంటనే అక్కడి నుంచి కోపంగా బయలుదేరింది. అలా వెళ్ళిపోతూ కూడా పెద్ద సైకోలో ఉన్నాడే, చెబుతుంటేనే బయటకు నెట్టేయమన్నాడు సచ్చినోడు, ఏమోలే ఇష్టం వచ్చింది చేసుకొని అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చేతిలో గన్ ఎదురుగా గాయపడిన గుర్రం చుట్టూ దాన్ని అప్పటి వరకు పెంచుకున్న మనుషులు భయంతో అంతే చూస్తూ ఉండగా కోపం వస్తున్నా కూడా ఆపుకున్నాడు గౌతమ్. శ్రేష్ఠ మాటలు తన చెవిలో వినపడుతూనే ఉన్నాయి. ఒక్కసారి దాని కళ్ళు వంక చూడండి, దానికి బ్రతకాలని ఉంది, మీరు ఇలా చేయడం తప్పు, మీకు అది పనికి రాకపోతే అలా చంపేస్తారా? ఇప్పటి వరకు దానిపై పెంచుకున్న ప్రేమ మీకు ఏమీ లేదా అన్న మాటలు పదే పదే అతని చెవిలో వినిపించి ఉండడంతో దానిని చంపాలన్న ఆలోచన గౌతమ్కి రావడం లేదు. దాని కళ్ళు ఎంతో బాధగా కనిపించాయి. వెంటనే తన చేతిలో ఉన్న గన్ పాకెట్లో పెట్టుకుంటూ దానిని జాగ్రత్తగా చూసుకోండి అని అక్కడి నుంచి బయటకు రాగా అప్పుడే తనకి ఇంటి దగ్గర నుంచి వాళ్ళ నానమ్మ కాల్ చేయడంతో కాల్ని లిఫ్ట్ చేశాడు. అయితే నీకోసం మీ బాబాయ్ వాళ్ళు ఇక్కడికి వచ్చారని వాళ్ళ నాన్నమ్మ చెప్పిన వెంటనే అక్కడి నుంచి బయలుదేరాడు గౌతమ్. అలా ఇంటికి రిటర్న్ అవుతూ ఉండగా తన తమ్ముడు కాలేజీ నుంచి బయటకు వస్తూ కనిపించడంతో కారు పక్కన పార్క్ చేసి అతనికి ఎదురుగా వెళ్ళాడు. అన్నయ్య మీరేంటి ఇక్కడ అని అతను అడగగా ఇక్కడ వర్క్ ఉండి వచ్చాను, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను. అది సరే ఏదో ట్రిప్ అన్నావు, దాని గురించి ఏం చేశావని ప్రేమగా అడిగాడు. లేదు మీరు వద్దన్నారు కదా క్యాన్సిల్ చేశాను అన్నయ్య అని చెప్పగా వెంటనే పర్లేదులే వెళ్ళు, ఏమైనా అవసరమైతే మన సెక్రటరీని అడుగు, ఆయన అరేంజ్ చేస్తారు సరేనా అని ప్రేమగా చెప్పడంతో నవ్వుతూ thanks అన్నయ్య, నాకు క్లాస్కి లేట్ అవుతుంది, నేను వెళ్తున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అతని తమ్ముడి మీద ఉన్న ప్రేమ అతనికి ఇష్టం వచ్చింది చేయమని చెప్తూ ఉన్నా సరే తన చుట్టూ ఉన్న శత్రువుల గురించి భయం తనని ఆపేస్తూ ఉంది. దానివల్లే ముందు వద్దని ఇప్పుడు ప్రేమగా వెళ్ళమని చెప్తున్నాడు. ఇలా చెప్పిన వెంటనే ఇంటికి బయలుదేరిన గౌతమ్ వేగంగా ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే తన బాబాయ్ చక్రధర్ ఘట్టమనేని, అతని కొడుకు విక్రమ్ ఘట్టమనేని అక్కడికి వచ్చి ఉండగా వెళ్ళి వాళ్ళ బాబాయిని పలకరించిన వెంటనే, నా సంగతి తర్వాత, మీ అమ్మని చంపిన వాడు ఎక్కడున్నాడో తెలిసిందంట, దాని సంగతి ఏం చేశావని అడిగాడు చక్రధర్. దాని సంగతి నేను చూసుకుంటాను బాబాయ్, మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించకండి అని పొగరుగా చెప్పి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు బయటికి గౌతమ్. అతని కోపానికి కారణం ఏంటో అందరికీ బాగా తెలుసు. ప్రాణంగా ప్రేమించిన అమ్మని ఒకడు కళ్ళ ముందే కాల్చి చంపడం అతని మనసుకు చాలా బాధని కలిగించింది. అప్పటి నుంచి క్రూరంగా మారిన గౌతమ్ ఇప్పటికీ అంతే ఉన్నాడు. ఇంట్లో ఫ్యామిలీతో తప్ప బయట ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడు. ఫ్యామిలీతో కూడా తనంటే చాలా భయం. కోపంలో ఏం చేస్తాడో తనకే తెలియదు. అంతే కోపంగా బయటకు వెళ్ళిన గౌతమ్ వాళ్ళ బాబాయ్ ఆ విషయం గురించి ఎత్తిన వెంటనే అమ్మ ఎలా చనిపోయిందన్న సంఘటన అతని కళ్ళకు కట్టినట్లు గుర్తు రావడంతో వెంటనే అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అందరి విషయంలో అంత కోపంగా ర్యాష్గా ఉండే అతను అమ్మ గుర్తు వచ్చిన వెంటనే తన కన్నీళ్ళని ఆపుకోలేడు. అయితే వెంటనే గార్డ్స్లో ఉన్న ఒకతనికి కాల్ చేసి గమనిస్తున్నారా అని అడగడంతో, ఇక్కడే ఉన్నాం సార్, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుంటే మీరు ఇంకా రావచ్చని అన్నారు వాళ్ళు. దానికి కొంచెం టైం ఉంది, మీరంతా గమనిస్తూ ఉండండి అని చెప్పి కాల్ కట్ చేసిన గౌతమ్, మా అమ్మని పోగొట్టుకుని నేనెంత బాధపడ్డానో దానికి 100 రెట్లు ఎక్కువ వాడు అనుభవించేలా చేస్తా అని మనసులో అనుకుంటూ ఆఫీస్కి బయలుదేరాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. అసలు గౌతమ్ వాళ్ళ అమ్మని చంపింది ఎవరు? మరి స్టార్టింగ్లో అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చి ఒక చోట కట్టేశారు కదా, మరి ఆ అమ్మాయి ఎవరని మీరు అనుకుంటున్నారు? మరి ఆ అబ్బాయి ఎవరని మీరు అనుకుంటున్నారు? అసలు గౌతమ్ పగ శ్రేష్టకి ఏంటి సంబంధం తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.